ప్రమాణ స్వీకారానికి కొన్ని గంటల ముందే అమెరికాకు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. వాషింగ్టన్ డీసీలో జరిగిన మేక్ అమెరికా గ్రేట్ అగైన్ ర్యాలీని ఉద్దేశించి ట్రంప్ ప్రసంగించారు. ఈ సందర్భంగా అమెరికాలోకి వలసలపై ట్రంప్ దూకుడుగా మాట్లాడారు. తాను ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే దేశంలోని అక్రమ వలసదారుల దండయాత్ర ఆగిపోతుందన్నారు. సరిహద్దుల నుంచి అక్రమంగా ప్రవేశించడాన్ని ఆపేస్తామన్నారు. ఇక అమెరికా సంపదను అమెరికన్లే అనుభవిస్తామని తెలిపారు ట్రంప్. అక్రమంగా వలస వచ్చిన వేలాది మందిని బలవంతంగా సాగనంపే కార్యక్రమం అమెరికా చరిత్రలోనే భారీగా మొదలు పెడతామన్నారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామన్నారు. టిక్ టాక్ యాప్ ను మళ్లీ తీసుకొచ్చామని, మన ఉద్యోగాలు చైనాకు పోవడానికి వీల్లేదన్నారు. అందుకే టిక్ టాక్ యాప్ లో అమెరికా ప్రభుత్వం 50% భాగస్వామ్యం తీసుకుంటుందన్నారు. అధికారం చేపట్టక ముందే ట్రంప్ ఎఫెక్ట్ తో ఇప్పటికే కొన్ని పనులు జరిగిపోతున్నా ఇది తన ఎఫెక్ట్ కాదని, అమెరికన్ల అందరి ఎఫెక్ట్ అని ర్యాలీకి హాజరైన వారిని ట్రంప్ తన ప్రసంగంతో ఉత్తేజపరిచారు.
By the time the sun sets tomorrow evening, the invasion of our borders will have come to a halt and all the illegal border trespassers will in some form or another be on their way back home. I will end the war in Ukraine. I will stop the chaos in the Middle East, and I will prevent World War III from happening. And you have no idea how close we are. By the time the sun sets tomorrow evening, the invasion of our borders will have come to a halt and all the illegal border trespassers will in some form or another be on their way back home. I will end the war in Ukraine. I will stop the chaos in the Middle East, and I will prevent World War III from happening. And you have no idea how close.